పని చేస్తుంటారు, బాగా జోక్స్ చేసుకోవడం, నవ్వడం, పాటలు పాడుతూ ఉంటారు. ఈ పెద్దమ్మ ఒక జోక్ చెప్తా చూడండి, ఇందాక చెప్పింది. చెప్పువా, ఏంది? కొత్తగా పెళ్ళైన కోడలు వచ్చిందంట, అత్తని అడిగిందంట, ఏమని? బొరుగులు ఎలా చేయాలని. చెప్పువా, ఏందో.
ఎలా చేయాలంటే బొరుగులు మూటలో వేసిందంట, మూట మూడు.
అట్టగా నువ్వు వద్దు, నువ్వు వద్దు, అబద్ధం చెప్పాలా?
చెప్పుమా సుబ్బమ్మ.
చెప్పు పెద్దమ్మా.
డబ్బులో నానబెట్టిందంట.
ఎప్పుడు?
రేత్రి. పొద్దున్న దేవేసిందంట. అడిగి పోయి చూస్తే లేవంట.
బొరుగులు చేసే టిఫిన్ మామూలుగా ఉదయం తడిపి చేసుకుంటాం కదా, ఉదయం పని ఇవ్వాలని అమ్మ రాత్రే డమ్ములో నానేసిందంట బొరుగులు. విన్నారా జోక్? వీళ్ళు జోక్స్ చేసుకుంటా ఆడుతూ పాడుతు పనిచేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని ఒక ఆమె పుల్లమ్మ పాట పాడుతుంది, వినండి. పాడు పుల్లమ్మక్క, ఏదో నీకు వచ్చినది, నాకేం తెలుసు.
రాము బొంబాయి.
ఆడు బొమ్మాయికి ఆడు.
పని అయిపోయింది, పని కలుపు అయిపోయిందిలే. ఒక పాట పాడండి, పాట రాద్దాం, పని చేయండి.
కాదు, ఏ మాదేముందో అంటే వాడు ఏదన్నా చిన్న పాట పాడు, ఎక్కిస్తుందంట.
తలాకు అత్తల మేడ ఉండదు అని నడుము తిప్పు.
పని చేయి ముందు, చెప్తున్నావు.
కులుకుతుంది చూడు.
ఈమె మునం ముందర ఉంది, ఒక మునం, అందుకే ఈమె ముందు ముందు ఉంది, పాట పాడుతుంది. వీళ్ళు వెనక ఉన్నారు కొంచెం మునంలో. కొవ్వు కరగదానికే పాటలు పని చేసేది. పాడు, కొట్ట పాడు, కూర్చొని పాడు. ఈమె పేరు సోను. నాకు సారికి జాను జాని వస్తుంది సోను.
చానాను.
రా రా సోను, రా, ముందుకు రా. మా వయసు అమ్మాయి పని ఎట్లా చేయాల్సింది, రెండు చేతులు ఇసిరి ఇసిరి వేయాల్సింది.
ఇది సంగతి పెట్టే మధ్యాహ్నం కడుపు
అయాక ఏమంటారు? మాకు తెలియదు పొలంలో. అయాక ఏమంటారు?
ఇయాక గడిద.
<laughs> చూడండి, వినండి, ఎట్టుంటాయో ఒక చేలలో ఒక ఆకులు.
గడిద గడిద.
గాడిదాకు అంటారంట. విన్నారా మీరు ఎప్పుడైనా?
నందాకు గాడిదాకు.
పడతావా చెప్పు.
పాడోదినే.
పాడు పాడు.
జగగురుదేవుని ప్రాద పూజలో జన్మ తరింపవా దేవా దేవా, నీ కన్న దైవమో మాకిలలో లేడో, నీ కన్న దైవమో మాకిలలో లేడో, జగగురుదేవుని ప్రాద పూజలో జన్మ తరించేదా దేవా దేవా. మర్చిపోతాం ఇప్పుడు ఎప్పుడన్నా.